జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జై జగన్, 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 జై జగన్.
సెల్లి సెల్లి తమ్ముడు.
జై జగన్.
ఈరోజు ఈ రాష్ట్ర చరిత్రలోనే కాదు, దేశ చరిత్రలోనే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాజకీయ నాయకుడు కూడా కనీసం ఆలోచన చేయలేని విధంగా రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలందరికీ అంటే ఎలాంటి వివక్ష లేకుండా, అంటే వాళ్ళ కులము, మతము, ప్రాంతం చూడకుండా, ఆఖరికి రాజకీయము పార్టీలు కూడా చూడకుండా అర్హత ఉన్న ప్రతి పేదవాడికి లబ్ధి చేకూర్చి వాళ్ళ చేయి పట్టుకొని వాళ్ళ జీవన ప్రమాణాన్ని పెంచే విధంగా చేసిన ఏకైక నాయకుడు వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు అని చెప్పుకోవడానికి మేమంతా చాలా గర్వపడుతున్నాం. జై జగన్! జై జగన్!
ఆ మంచి గుర్తు పెట్టుకున్నారు కాబట్టి ఈరోజు రాష్ట్రం అంతటా ప్రతి గ్రామంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం మనం అందరం చూస్తున్నాం. రాజకీయాల్లో ఏవైనా జరగచ్చు. ఒక్కోసారి ఇంత మంచి చేసినా కూడా ఈరోజు ఎందుకు ప్రతిపక్షంలో ఉన్నామని ఆలోచన చేస్తే కేవలం మాకు ఓట్లు వేసిన వాళ్ళలో రెండు వేల పంతొమ్మిదిలో ఓట్లు వేసిన వాళ్ళల్లో పది పర్సెంట్ చంద్రబాబు గారు చేసిన మోసపూరిత హామీలను నమ్మి అన్- దానిలో కూడా మరి జగనన్న ఐదేండ్లు బటన్ నొక్కి ప్రతి పేదవాడికి ఎక్కడా కూడా మధ్యవర్తిత్వం లేకుండా అందించాడు. సో అదే రకంగా ఏ ప్రభుత్వం వచ్చినా ఇలాగే చేస్తుంది అనుకున్నారు. మరి దానికి తోడు చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ హామీలు కూడా యాడ్ అవుతాయి కదా అని ఎవరికైనా ఆశ అనేది ఉంటది. మరి పేదవాళ్ళకు పాపం ఇంకో ఇంకో రూపాయి ఇంకో ఏదో ఏదో అందితే మా జీవితాలు బాగుంటాయనే ఆశతో ఒక పది పర్సెంట్ అటు ఓటు వేయడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది. కానీ ఎక్కడా కూడా ఈ రోజుకి జగనన్న మీద కానీ ఆయన ప్రభుత్వ విధానాల మీద కానీ ఎక్కడా వ్యతిరేకత లేదు. ఈ రోజు పల్లెల్లోకి పోతే కొంతమంది ఓట్లు వేసిన వాళ్ళు కూడా, అంటే మాకు వేయని వాళ్ళు కూడా ముందుకొచ్చి పొరపాటు చేశామన్నా అని నమ్మి మారుంటారులే, జగనన్న ఇచ్చినట్టు ఇచ్చి ఇవి కూడా ఇస్తాడు అనుకున్నాం. ఆరు నెలలు అయింది, ఈరోజు ఒక పెన్షన్ తప్ప ఏ ఒక్క పథకం కూడా మాకు రాలేదు, నమ్మి మోసపోయినాము, పొరపాటు చేసినామని చెప్తున్నారు. పెన్షన్ల విషయానికి వస్తే పెన్షన్లు కూడా మరి జగనన్న ప్రభుత్వం, మా ప్రభుత్వం దిగిపోయే నాటికి ఈ రోజుకి దాదాపు మూడున్నర లక్ష పెన్షన్లు తీసేశాడు. కొత్త పెన్షన్ల కదా దేవుడు ఎరుగు, ఉన్నవి తీసేశాడు. మళ్ళీ కూడా ఇప్పుడు రీవెరిఫికేషన్ చెప్పి ఇంకో మూడు మూడున్నర లక్ష తీసేసే ఆలోచనలు కూడా వాళ్ళు చేస్తా ఉన్నారు. ఇట్లా చెప్పుకుంటా పోతే పథకాలు కదా దేవుడు ఎరుగు, కానీ ఉన్న వాటిల్లోనే మళ్ళీ కటింగులు. అట్లాగే చాలా మీటింగుల్లో పదే పదే కరెంటు ఛార్జీలు పెంచినారు, షాక్ కొడుతున్న ఏదేదో మాట్లాడాడు చంద్రబాబు. మేము వస్తే ఒక రూపాయి కూడా పెంచమన్నారు. మరి వచ్చి ఆరు నెలలు కాలేదు, ఆల్రెడీ ఆరు వేల కోట్ల బడ్డన వేశాడు. మళ్ళీ ఈ నెల బిల్లు వస్తే, అంటే డిసెంబర్ బిల్లు జనవరిలోకి వస్తే మళ్ళీ ఈ నెలలో మళ్ళీ కూడా ఇంకో తొమ్మిది వేల కోట్ల రూపాయలు అదనపు భారం మోపుతున్నాడు. మళ్ళీ సంపద సృష్టిస్తా అని ఒకవైపు చెప్పాడు, నేను సంపద సృష్టించి అన్ని పథకాలు అమలు చేస్తా అని చెప్పాడు. ఈ రోజేమో ఆస్తులు అమ్మి, అంటే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కావచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రైవేట్ సంస్థలకు దారాదత్తం చేసి ఆ డబ్బులతో అమరావతి కట్టి దాంట్లో లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ఎక్కడా కూడా పేదవాడికి సాయం చేయాలనే ఆలోచన ఆయనకి ముందు లేదు, ఈ రోజు లేదు, ఎప్పటికీ రాదు.
కాకపోతే ఏంటంటే ప్రజలు నమ్మి మోసపోయినారు. బట్ తప్పదు, ఇంకొక కొన్ని సంవత్సరాలు, కొన్ని ఇంకో నాలుగేళ్ళు వెయిట్ చేయాలి. ఏదో జమిలీ అంటే అది కూడా అవసరం, ఇంకో రెండేళ్ళు ఎలక్షన్లు వస్తాయి. కాబట్టి ప్రజలంతా కూడా ఈ రోజు జగనన్నతోనే ఉన్నారు. ఎక్కడా కూడా ఈవెన్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా, వాళ్ళ ఓటేసిన వాళ్ళు కూడా ఈరోజు మేము మా వాడిని అనుకున్నాం కానీ ఈసారి మారతాడు, అన్ని ఇస్తాడని కానీ ఇట్లా చేస్తున్నాడని పల్లెల్లో మాట్లాడుతున్నారు. కాబట్టి ఓవరాల్ గా నిజంగానే దేశ రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు ఆలోచన చేయని విధంగా పేద ప్రజల కోసం మనస వాచ కర్మన చిత్తశుద్ధితో జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారు. డెఫినెట్ గా దేవుడు అనేవాడు ఉన్నాడు కాబట్టి మళ్ళీ మంచి కాలం వస్తది. మళ్ళీ ఆయనకు ప్రజలు పట్టం కట్టడానికి ఈ రోజుకే సిద్ధమై ఉన్నారు. మరి ఇట్లాంటి పుట్టినరోజులు ఆయన మరెన్నో జరుపుకొని మరి ఆయనకి దేవుడు మంచి ఆరోగ్యము, సంతోషము.